శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 20 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు ఇది, జనవరి 23. ఈ ఒక్క రోజును అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు మీరు ఏమి కోరుకున్నా, అది ఎటువంటి కోరికైనా లక్ష్మీ సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో అడిగితే అది 100కి 100% నెరవేరుతుంది. కానీ మనం కొన్ని విధి విధానాలతో పాటించాలి. ఈ రోజుకి ఎందుకు అంత విశిష్టత అంటే, ఈ రోజే మహాశక్తి ఆవిర్భవించిన రోజు. ఈ శుభదినాన్ని వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా అంటారు. సాధారణంగా వసంత పంచమి అంటే కేవలం సరస్వతీదేవి పండుగ. కానీ ఈ పండుగ శుక్రవారం నాడు వచ్చింది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలానే గతం 20 ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుతమైన పంచగ్రహ కూటమితో కూడినటువంటి శుక్రవారంతో వస్తుంది. ఎంతో అంటే ఎంతో విశేషమైన రోజు అని మన పండితులు చెప్తున్నారు. శ్రీ పంచమి, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున రావడం వల్ల దీనిని లక్ష్మీ సరస్వతి యోగం అని కూడా అంటారు. అటువంటి అద్భుతమైన మహిమాన్వితమైన రోజున మీరు మనస్ఫూర్తిగా ఏమి కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏటా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమిగా వ్యవహరిస్తారు. ఋతువు సంబంధమైన పండుగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పండుగనే వసంత పంచమి, సరస్వతీ పంచమి, మదన పంచమి, శ్రీ పంచమి అనే పేర్లతో రకరకాలుగా పిలుస్తారు. అందులోనూ పంచమి రోజే సరస్వతి జయంతి కావడంతో ఈ పర్వదినానికి అత్యంత ప్రాధాన్యత కూడుకుని ఉంది. ఈ రోజున చదువుల తల్లి సరస్వతి అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. మరి మీ పిల్లలు కూడా చదువులలో మంచిగా రాణించి ఉన్నత స్థానంలో నిలబడాలి అంటే ఈ వసంత పంచమి రోజున ఈ పరిహారం పాటిస్తే చాలు. కొంతమంది పిల్లలు ఇళ్లలో ఎంత బాగా చదివినా పరీక్షల దగ్గరకు వచ్చేసరికి వెనకబడుతూ ఉంటారు. ఆ సమయానికి చదివినా ఏది గుర్తుకు రాదు. అలాంటి వారందరికీ కూడా ఈ వసంత పంచమి రోజు ఈ శక్తివంతమైన పరిహారం పాటిస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే చదువుపై ఏకాగ్రత పెరగడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి, పరీక్షలు బాగా మార్కులు రావడానికి, ఎగ్జామ్స్లో సక్సెస్ కోసం ఈ పరిహారం మంచిగా ఉపయోగపడుతుందని అంటున్నారు మన పండితులు. అయితే ఈ పరిహారం ఎలా పాటించాలి, అలానే ఈ రోజు మనం ఎలా విధి విధానాలు పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. జనవరి 23 శుక్రవారం నాడు సరస్వతీదేవి జన్మించిన వసంత పంచమి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ వసంత పంచమి నాడు సూర్య భగవానుడికి ఆర్ఘం సమర్పిస్తే విపరీతమైన ధన లాభం కలిసి వస్తుంది.
ఇక మీ జీవితంలో డబ్బు కొరతే ఉండదు. అలాగే ఈ వసంత పంచమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పున వేసి స్నానం చేయండి. నరదిష్టి దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ కూడా తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. మీ ఇంటికి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గరకు పుస్తకాలు, పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే మీ పిల్లలు పుస్తకాల పైన పసుపుతో ఓం అని రాయండి. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరవాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలను బడిలో చేర్పిస్తే చాలా అంటే చాలా మంచిది కూడా. అలాగే చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈరోజు చాలా ఉత్తమమైన రోజు అని కూడా చెప్పుకోవాలి. పిల్లలను, తల్లిదండ్రులను ఈరోజు తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించుకోవాలి. ఆ తర్వాత మీ పిల్లలు గొప్ప స్థాయికి వెదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే అకస్మాత్తుగా ధనలాభం కలిసి వస్తుంది. సరస్వతీదేవిని చామంతి పువ్వులతో, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో 2 నేత దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించుకోండి. అయితే మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతీదేవి రూపంగా భావించి చక్కగా పూజ చేసుకోవచ్చు. అన్ని దీపాల కన్నా కూడా పిండి దీపానికి చాలా శక్తి కూడుకుని ఉంటుంది. మాఘమాసంలో వచ్చే శుక్రవారం పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు తప్పనిసరిగా 2 పిండి దీపాలు వెలిగించండి. అమ్మవారిని పూజించుకోండి. ఇంట్లో పాలు పొంగించండి. ఆ పాలతో అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసుకోండి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతోనే నిండిపోతుంది. ఇక ఈ సంవత్సరం అంతా మీకు భోగభాగ్యాలతో విల్లువిరుస్తూ ఉంటారు. ఇక మీ కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలను మరియు పెన్నులను అమ్మవారి చిత్రపటం ముందు పెట్టి పుస్తకాల పైన కొన్ని అక్షంతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి వెదుగుతారు. చదువులలో మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇక ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ వసంత పంచమి నాడు ఒక కొత్త పెన్ను కొని ఆ పెన్నుతో ఒక తెల్ల కాగితంపై ఐం అని 11 సార్లు రాసి ఆ పెన్నును ఎగ్జామ్స్కి వాడండి. అమ్మవారి కటాక్షంతో మంచి మార్కులు సాధిస్తారు. ఈ వసంత పంచమి నాడు చదువుకునే పిల్లలందరూ తూర్పు ముఖంగా కూర్చొని చదివితే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే చదువులలో ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే చదువులు వెనకబడి ఉన్న పిల్లలకు ఈ వసంత పంచమి నాడు నాలుక పైన తేనెతో ఐం అని రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. మన హిందూ ధర్మంలోనే కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ఈ వసంత పంచమి నాడు ప్రతి ఒక్కరు కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు అంటే ఏదో ఒక రూపంలో డబ్బు మీ నాలుగు వైపుల నుంచి దూసుకుని వస్తుంది. అలాగే ఈ రోజు తప్పనిసరిగా 3 నెమల ఈకలు తెచ్చి మీ పూజ గదిలో పెట్టండి. ఈరోజు వసంత పంచమి శుక్రవారం, ఈ రెండు కలిసి రావడం చాలా విశేషం. ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి. ఇలా ఈరోజు మీరు చేస్తే మీ పిల్లలకు నెగిటివిటీ ఆలోచనలు రాకుండా చదువులలో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు వేది చేసినా చేయకపోయినా పర్వాలేదు, మీ పిల్లల కుడి చేతికి పసుపు కంకణం కట్టండి. ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలి అంటే ఒక తెల్లటి దారానికి పసుపు రాసి దానికి 7 ముడులు వేస్తూ హోం హీం హైం సరస్వత్యో నమః అని జపించాలి. ఈ పసుపు దారాన్ని మీ పిల్లల కుడి చేతికి కట్టండి. ఇలా చేస్తే మీ పిల్లల చదువులలో వచ్చే విజ్ఞానాల దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా పిల్లల చేత కనీసం 7 సార్లు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే శ్లోకాన్ని చదివించండి. అలాగే వసంత పంచమి నాడు తప్పనిసరిగా మీ పిల్లలు ఉపయోగించే పెన్నులు, పెన్సిళ్ళకు పూజ చేసుకోండి. కొత్త పెన్నులు, పుస్తకాలు కొని వాటికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి గుడిలో పూజ చేయించండి. అలాగే ఈ వసంత పంచమి నాడు సుమంగళి స్త్రీలు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ఆకుపచ్చ రంగు గాజులు, పసుపు కుంకుమలు సమర్పించుకొని మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి కూడా. ఇక స్వర్తి గుర్తులో దేవతలు నివసిస్తారు. కాబట్టి శుక్రవారం వసంత పంచమి నాడు, అందులోనూ ఈరోజు శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషమండి. ఈ శుభవేళ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వర్తి గుర్తును వేసుకోండి. ఇక లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఈ వసంత పంచమి ఎన్నో శుభముహూర్తాలతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. వివాహం, గృహప్రవేశం, నామకరణ కార్యక్రమాలు మరియు విద్యాభ్యాసం వంటి వేడుకలు ఈరోజు పంచాంగం సంప్రదించుకోవడానికి నిర్వహించుకోవచ్చు. అలానే అన్నిటికంటే ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పేద విద్యార్థులకు మీ సోమతను బట్టి పెన్నులు, పుస్తకాలు దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి. ఇక మీ భర్త ఆదాయం అనేది విపరీతంగా పెరిగి మీ భర్తకు బాగా కలిసి రావాలి అంటే ఈ వసంత పంచమి నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 తమలపాకులను పెట్టి పూజ చేసుకోండి.
పూజ పూర్తయిన తర్వాత ఇక ఈ తమలపాకులు మీ బీరువాలో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్టుకోండి. తమలపాకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ పరిహారాన్ని పాటిస్తే మీ భర్త ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ వసంత పంచమి నాడు గోమాతకు అరటిపండు తినిపించి నమస్కారం చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు అందులోను వసంత పంచమి కలిసి వచ్చిన పర్వదినాన తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, ఇక అఖండ కుబేర రాజయోగం కలిసి వస్తుంది. తులసి కోటలో నేతి దీపాన్ని వెలిగించండి. తులసీదేవికి ప్రదక్షిణ చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో మీ పిల్లల చేత తులసి కోట ముందు నేతి దీపం వెలిగించి 3 ప్రదక్షిణ చేపించండి. ఇలా గనక చేస్తే మీ పిల్లలకు చెడు సావాసాలకు దూరంగా ఉంటారు. పిల్లలకు సంస్కారం, వినయం పెరుగుతాయి. మీ పిల్లల జాతకంలో గురు కటాక్షం ఉంటేనే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులకు అంటే పంచమి రోజున బడిలో ఉండే ఉపాధ్యాయులకు మీ పిల్లల చేత మీదుగా అరటి పండ్లు పెంచి పెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగం వస్తుందనుకునే చివరి నిమిషంలో ఆగిపోతూ ఉంటే ఈ రోజున దక్షిణామూర్తి అష్టకాన్ని జపించండి. త్వరగా మంచి ఉద్యోగం కలుగుతుంది. ఇక మనలో చాలామందికి కూడా పేదరికం అంటే విపరీతమైన అప్పుల సమస్యలతో కటిక పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ వసంత పంచమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటం కానీ సరస్వతీదేవి చిత్రపటం కానీ తెచ్చుకుంటే మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇక చాలండి, మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ ఇంటికున్న డబ్బు కష్టాలు తొలగిపోయి మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలానే ఈ వసంత పంచమి రోజున తల్లిదండ్రులు ఈ పరిహారం చేస్తే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు, పిల్లలకు బ్రహ్మాండంగా చదువు, తిరుగులేని విజయం సొంతమట. అంటే కొంతమంది పిల్లలు ఇంట్లో ఎంత బాగా చదివినా పరీక్షలు దగ్గరికి వచ్చేసరికి వెనకబడిపోతూ ఉంటారు. ఆ సమయానికి చదివి ఏది చదివినా గుర్తుకు రాదు. అలాంటి వారందరికీ ఈ వసంత పంచమి రోజు ఒక శక్తివంతమైన పరిహారం పాటిస్తే చాలా మంచి జరుగుతుంది అంటున్నారు మన పండితులు. అలాగే చదువుపై ఏకాగ్రత పెరగడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, పరీక్షలో బాగా మార్కులు రావడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కోసం ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అంటే, ఈ పరిహారం ఇంట్లో తల్లి లేదా తండ్రి చేసుకోవచ్చు. ఒక గ్లాసులో నీరు తీసుకోవాలి. ఆ గ్లాసును ఎడమ చేతిలో పట్టుకొని దానిపై కుడి అరచేతిని ఉంచాలి. గ్లాసు పై భాగంలో అరచేతిని ఉంచిన తర్వాత ఓం వద వదంత పంచమి వాగ్ద్వాయిని స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఇలా మంత్రం చదవడం వల్ల దాని శక్తి నీటిలో చేరుతుంది. అప్పుడు ఆ నీటి పిల్లల చేత తాగించాలి. ఇలా చేయడం వల్ల పిల్లలపై ఈ సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుందని అంటున్నారు. ముందుగా ఇంట్లో పూజ మందిరాన్ని శుభ్రపరచుకొని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో దేవుడి విగ్రహాల వద్ద ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు రాసి బియ్యం పిండితో స్వర్తి గుర్తును, అష్టతల పద్మ ముగ్గును వేయాలి. లేదా స్వర్తి గుర్తు ముగ్గు ఒకటి వేదో వేసుకున్నా సరిపోతుంది. ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని ఉంచి దాని మీద సరస్వతీదేవి ఫోటోను ఉంచుకోవాలి. ఆపై చిత్రపటానికి కుంకుమ, గంధం బొట్లు అలంకరించుకోవాలి. సరస్వతీదేవికి 9 ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వసంత పంచమి రోజు అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రతిమలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు విడివిడిగా వేసుకుని దీపం వెలిగించాలి. ఇక ఆ తర్వాత అమ్మవారిని తెల్లని మల్లి జాజి ఏవైనా సరే నదివర్ధన పుష్పాలతో పూజించుకొని ఆ పువ్వులతో పూజ చేసుకున్న సమయంలో ఓం హైం సరస్వతీయో దేవయో నమ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు మనసులో చదువుకుంటూ ఉండాలి. అనంతరం సరస్వతీదేవికి పాలు, పెరుగు, వెన్న, పటికి బెల్లం, తెల్లటి బెల్లం, కొబ్బరి ముక్కలు, బెల్లాల్ని, చెరుకు ముక్కలు వంటి ఏవైనా తెల్లని పదార్థాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పంచమి రోజున మీరు సరస్వతీదేవి అంటే ఆమెకు సంబంధించిన మంత్రాలు విన్నా చదివినా సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు. అలాగే సరస్వతీదేవి కవచం ఏంటే ప్రపంచాన్ని అంటే జయించే తెలివితేటలు మీ పిల్లలకు లభిస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఈరోజు అంటే ఏది చేసినా చేయకపోయినా సరేనండి, మీ పిల్లలు ఒక చోట కూర్చుని పెట్టి ఓం వదవదంత పంచమి వాగ్దాయిని స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ కుటుంబానికి చాలా అంటే చాలా మేలు జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్తు జ్ఞానానికి దేవత అయినటువంటి సరస్వతీదేవి పుట్టినరోజు. వసంత పంచమి రోజు జ్ఞానబుద్ధిని వృద్ధి చేసుకునేందుకు అత్యంత మహమానితమైన రోజండి. ఈ రోజున మనం సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో మన శక్తి కొరకు పూజించడం ద్వారా బుద్ధి తేజస్సు వస్తుంది, కెరియర్లో ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. అలాగే వసంత పంచమి ప్రకృతి పండుగ భావిస్తాం. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కాబట్టి పొరపాటును కూడా మనం చెట్లు మొక్కలకు హాని చేయరాదు. వసంత పంచమి నాడు నలుపు రంగు దుస్తులు ధరించడం అశుభం. నలుపు రంగు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. కాబట్టి దీనిని నివారించాలి. తామసిక ఆహారం తీసుకురాదు. ఇది వ్యక్తి మనసుకు పక్కదారి పట్టిస్తుందని ఏకాగ్రత ఉండదు. కాబట్టి ఈ రోజున కొన్ని ఏంటంటే ఈ సంవత్సరం వసంత పంచమి నాడు శుక్రుడు అస్తమిస్తున్నాడు కాబట్టి కొన్ని విధి విధానాలు పాటిస్తే మనకి అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.